చేసి 2D echo చేసినారు, ఈసీజీ వేరే అడిగారు. అడిగితే కనుక సరే ఓకే మీరు అంటే కనుక టీఎంటీ టెస్ట్ ఉందని చెప్పి ఇక్కడ ఏముంది, నెక్స్ట్ డే ఉదయం సార్ అడిగినా సార్ పాజిటివ్ వచ్చింది అంటున్నారు కదా, నువ్వేమో మన ఓల్డ్ అన్నాడు, భార్య బాగా చేశారు, కాకపోతే కన్సల్ట్ యాంజియోగ్రామ్ చేయించుకోవాలన్నాడు. నా డాక్టర్స్ అందరూ కూడా ఏం చెప్పారంటే కనుక చెప్పుకొని డిశ్చార్జ్
మీరు డాక్టర్తో ఎలా నేను చేయిస్తాను, ఓకేనా?
కనుక ఆఫీసర్ కనుక నాకు హెల్త్ చెకప్.
మేడం, మేడం, ఇక్కడ కొంచెం.
మనము ఎవ్రీ ఇయర్ జరుపుకున్నట్టే డీజీ సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు, మన ఎస్పీ అశోక్ కుమార్ సార్ చెప్పడం మేరకు మనం ఒక మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది for all the police personnel. Above 45 years ఉన్న వాళ్ళందరినీ మనం స్లాట్స్ కింద డివైడ్ చేసి టిల్ 23rd వరకు ప్రొద్దుటూరు సబ్ డివిజన్లో హోలిస్టిక్ హాస్పిటల్లోని all the three sub divisions, Mydukur, Jammalamadugu and Proddatur sub డివిజన్లో ఉన్న ఆల్ పోలీస్ పర్సనల్కి full body health checkups and lipid checkups and also liver checkup and everything else primary కన్సల్టేషన్తో సహా చేయడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా ఎనీథింగ్ అడ్వాన్స్డ్గా మనకి మెడికల్ హెల్త్ చెకప్ కావాలి అన్నా కూడా from the DPO and from Proddatur sub division also we are ready to come forward and help. And also మన పోలీస్ హెల్త్ అన్నది very neglected topic in the entire India. So దాని మేరకు ఎవ్రీ ఇయర్ కూడా మన పోలీస్ పర్సనల్ ఆఫ్ ఏపీ చాలా రిలీజియస్గా ఇది ఫాలో అవుతా అందరికీ హెల్త్ చెకప్స్ చేయించడం జరుగుతుంది. సో ఎనీ స్మాల్ థింగ్ బయటపడినా కూడా మేము అడ్వాన్స్డ్ చెకప్స్ కూడా చేయించడం జరుగుతుంది. And also personally I'm very happy that Holistic Hospital వారు కడపలోని అండ్ ప్రొద్దుటూరులోని మనకి మన వాళ్ళతో కోఆర్డినేట్ చేసి, పోలీస్కి కోఆర్డినేట్ చేసి హెల్ప్ చేసి they are doing the checkups today. And also we believe that police health అన్నది చాలా important topic which is neglected. So healthy police is equal to healthy law and order also అన్నది మా concept. So we are personally thanking the Holistic Hospital also for coordinating with us. Thank you.